అండ్ ఇది కూడా చూడండి, ఇది మనకి 3 పీస్ ఆప్షన్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి 2 కలర్ ఆప్షన్స్ ఉంటుంది. లైక్ షేడ్ అనేది మనకి ఇలా కనిపిస్తూ ఉంటుంది. దుపట్టా కూడా మనకి వర్క్, ఫుల్ వర్క్ వచ్చేస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. ఇది నేను ఇవాళ మొత్తం కూడా 3 పీస్ ఆప్షన్లో చూపిస్తున్నాను. మనకి క్యాష్ ఆన్ డెలివరీతో కాకుండా మనకి పికప్ అండ్ డ్రాపింగ్ ఫెసిలిటీ ఉండడంతో కూడా మన తెలుగు ఫ్యామిలీస్ అయితే ఇప్పటి వరకు చాలా వరకు అయితే ఇక్కడ లైవ్ విజిట్ చేశారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మాతోటి అండ్ మీతోటి కూడా షేర్ చేసుకున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ తీసుకున్న వాళ్ళు చాలా మంచి లాభాలు కూడా తీసుకుంటున్నారండి. నమస్తే అండి. మరి ఇప్పటి వరకు కూడా kurtis కలెక్షన్స్ అయితేంది, ఇక్కడ డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్ అయితేంది, కఫ్తాన్ మోడల్ అయితే సారీ కఫ్తాన్ మోడల్ చూపించలేదు కదా అండి, వెస్టర్న్ వేర్ కలెక్షన్స్ అండి. ఇవాళ ఈ వీడియో అయితే చాలా స్పెషల్ వీడియో అని చెప్పుకోవచ్చు. ఎందుకో తెలుసా, మనం ఇప్పటి వరకు కూడా ఒక ఉమెన్ కానీ లేదా గర్ల్స్ కానీ చాలా వరకు ఇద్దరికి కూడా మనకి చాలా బాగా యూజ్ అయ్యే కలెక్షన్స్, అదేవిధంగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా స్టార్ట్ చేయబోయే వాళ్ళకైనా ఇక్కడ మనకి చాలా రకాలుగా కలెక్షన్స్ మనకి రెడీమేడ్లో ఇలా మనకి 3 పీస్ ఆప్షన్స్, అలాగే ఫ్రాక్ కలెక్షన్స్ చాలా వరకు మన దగ్గర కలెక్షన్స్ అనేది అందుబాటులో ఉంటుంది. మరి మనకు చాలా బాగా సేల్స్ తీసుకొచ్చేవి ఏంటి అంటే మెయిన్గా సారీస్ని పక్కన పెడితే సెకండ్ ఆప్షన్స్ వచ్చేసి మనకి kurtis కలెక్షన్స్. kurtis కలెక్షన్స్లోను ఇక్కడ మీకు స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్లయితే 200 రూపాయల నుండి మన దగ్గర మంచి డిజైన్స్లో అండ్ కొత్త కొత్త వెరైటీస్లో మన దగ్గర స్టార్టింగ్ అనేది ఉంటుంది. మరి ఇంకొక విషయం తెలుసా, ఇక్కడ మనకి నేను కఫ్తాన్ మోడల్ అని చెప్పాను కదా స్టార్టింగ్లో, ఇలా మనకి వెస్టర్న్ వేర్లో ఇలా చూడడానికైతే మనకి డిఫరెంట్ కలెక్షన్స్ అనేది ఇక్కడ మీకు చూడడానికి అవైలబిలిటీ ఉంటుంది అండ్ పర్చేస్ చేసుకోవడానికి కూడానండి. అండ్ ప్రతిదానికి కూడా ఇలా మనకి డిఫరెంట్ మోడల్స్లో ఇలా వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మనకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా యూస్ఫుల్ అయ్యే కలెక్షన్స్ ఈ వెరైటీలో అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఏంటంటే ఒక కొత్త కొత్త వెరైటీస్ కలెక్షన్స్ అనేది తీసుకురావాలి, అలాగే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలని చాలా వరకు చూస్తూ ఉంటారు. మరి అయితే మీరు కనుక ఒకవేళ కాలేజ్ నియర్ వైజ్లో మీ షాప్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కఫ్తాన్ మోడల్ని అయితే మీరు తీసుకోవాల్సిందే. అండ్ అందులో కూడా మీరు మంచి సేల్స్ అనేది తీసుకోవాల్సిందే. అండ్ ఇది కూడా చూడండి, ఇది మనకి 3 పీస్ ఆప్షన్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి 2 కలర్ ఆప్షన్స్ ఉంటుంది. లైక్ షేడ్ అనేది మనకి ఇలా కనిపిస్తూ ఉంటుంది. దుపట్టా కూడా మనకి వర్క్, ఫుల్ వర్క్ వచ్చేస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. ఇది నేను ఇవాళ మొత్తం కూడా 3 పీస్ ఆప్షన్లో చూపిస్తున్నాను. అండ్ ప్రతి ఒక్క దానికి కూడా మీకు ఇక్కడ సైజెస్ ఆప్షన్స్తో పాటుగా మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుందండి. మరి ఒకవేళ మనకి గుజరాత్ సూరత్లో ఫ్యాబ్రిక్ పరంగా మంచి డిజైన్స్కి అలాగే దానికి తగ్గట్టు ధరలు అండ్ దానికి తగ్గట్టు క్వాలిటీ దొరుకుతుందా అంటే ఖచ్చితంగా రాజ్ రచనకు ఒకసారి మీరు లైవ్గా వచ్చి విజిట్ చేయాల్సిందే. ఎందుకో చెప్పరా, ఇక్కడ మీకు ఇలానే మేము ఎలా అయితే మీకు వీడియో తీసుకురావడానికి మేము ఇన్ని రకాలుగా ట్రై చేస్తున్నామో, మీరు లైవ్ వస్తే ఏంటంటే మీరు డైరెక్ట్గా చూసేసి మంచి కలెక్షన్స్ అనేది మీకు నచ్చిన కలెక్షన్స్ మీరు ఇలా ఆర్డర్ పర్చేస్ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. అండ్ వన్ మోర్ ఆప్షన్స్ ఏంటి అంటే ఇక్కడ మనకి క్యాష్ ఆన్ డెలివరీతో కాకుండా మనకి పికప్ అండ్ డ్రాపింగ్ ఫెసిలిటీ ఉండడంతో కూడా మన తెలుగు ఫ్యామిలీస్ అయితే ఇప్పటి వరకు చాలా వరకు అయితే ఇక్కడ లైవ్ విజిట్ చేశారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మాతోటి అండ్ మీతోటి కూడా షేర్ చేసుకున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ తీసుకున్న వాళ్ళు చాలా మంచి లాభాలు కూడా తీసుకుంటున్నారండి. నేను ఇది నార్మల్గా చెప్పడం లేదు, నిజంగానే చెప్తున్నాను. ఒకవేళ మీకు అలా చూడాలనుకున్నట్లయితే ఎప్పటికప్పుడు ఇక్కడ వీడియోస్ అనేది మేము డే బై డే కలెక్షన్స్ అనేది కొత్త కొత్త ఏది వస్తుందో అది మీ వరకు తీసుకురావడం అయితే మేము ఆల్మోస్ట్ ట్రై చేస్తూనే ఉన్నామండి. కాకపోతే ఇంకా కూడా రాజ్ రచన ఈ మన యూట్యూబ్లో ఒకవేళ సర్చ్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా ఇక్కడ మనకి ఇండియాలో ఎక్కడ నుండైనా కొరియర్ సర్వీస్, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అనేది మన దగ్గర అందుబాటులో ఉంటుంది. కాబట్టి మరి మీరు కనుక బిజినెస్ చేసుకోవడం ఇంట్రెస్టెడ్ అయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయాల్సింది. ఎందుకంటే ఇక్కడ నుండి మీకు అన్నీ కూడా కొత్త కొత్త అప్డేట్స్ అనేది మీరు చూసేసి మీకు నచ్చిన కలెక్షన్స్లోను ఇలా మనకి సెట్ వైజ్లో పర్చేస్ చేసుకోవడానికి సులభం అవుతుంది. అండ్ ప్రైజెస్ ప్రకారంగా నేను చెప్పాను కదా అండి, ఓన్లీ ఇక్కడ 200, 250 రూపాయల నుండి మన దగ్గర స్టార్టింగ్ ఉందని చెప్పాను కదా. మరి మీకు కూడా ఐడియా ఉంది కదా. మరి అలా కనుక మీకు ఐడియా ఉండి ఇక్కడ మీరు పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే చాలా ఈజీ వేలో మీరు ఇక్కడ నుండి డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంతేనా కలెక్షన్స్ మన దగ్గర 3 పీస్ కాకుండా ఇలా మనకి డిజిటల్ ప్రింట్ ద్వారా కూడా కలెక్షన్స్ అనేది కూడా మనకి అన్ని రకాల కలెక్షన్స్ అండ్ సింపుల్లో కావాలనుకున్నా, లైక్ పెళ్ళిళ్ళకి కావాలనుకున్నా, హెవీ కాన్సెప్ట్ డిజైన్స్ అనుకున్నా కూడా ఇక్కడ మనకి దాదాపు అన్ని రకాల కలెక్షన్స్ అనేది వీళ్ళు డీల్ చేస్తారు. మరి మీరు కనుక ఇంట్రెస్టెడ్ ఉన్నారా మరి బిజినెస్ చేసుకోవాలని, మరి ఖచ్చితంగా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయాల్సిందే. లైవ్ విజిట్ అయినా లేకపోతే వీడియో కాల్ సర్వీస్లోనూ కూడా మీరు ఇక్కడ ఆర్డర్స్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఇక్కడ నుండి లేటెస్ట్ కొత్త కొత్త వెరైటీస్ ద్వారా మీరు చూసేసుకొని మంచి ఆర్డర్స్ అనేది పర్చేస్ చేసుకోండి. Thank you.